నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బిజెపి ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహించే సేవాపక్షం కార్యక్రమాలను మండలంలో విజయవంతంగా పూర్తి చేయాలని కార్యక్రమం మండల ఇన్ఛార్జ్ గుజ్జా శ్రీనివాస్ బిజెపి శ్రేణులకు పిలుపునిచ్చారు. శనివారం బిజెపి మండలాధ్యక్షుడు ఏనుగుల అనిల్ ఆధ్వర్యంలో లక్ష్మీ ప్రసన్న గార్డెన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే సేవా కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, అలాగే రాబోయే స్థానిక ఎన్నికలకు బిజెపి శ్రేణులు సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ప్రతి ఎంపీటీసీ పరిధిలో, ప్రతి శ- లేకుంటే శక్తి కేంద్రం, మన దృష్టిలో అయితే శక్తి కేంద్రం అనుకోండి, శక్తి కేంద్ర పరిధిలో ఒక కార్యక్రమం చేయాలి. గుడి గుళ్ళే చేస్తారా, పల్లె చేస్తారా, లేకపోతే మీ గ్రామ పంచాయతీ కాడ చేస్తారా, ఆ, లేకుంటే చెరువును సాగు చేస్తారా, ఆ, ఏదో ఒకటి ఫస్ట్ చేసే ముందు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఫోటో తీసుకోండి మీరు దాన్ని. మళ్ళీ చేసిన తర్వాత ఒక ఫోటో తీయండి. తీసి అవి రెండు సర సరళ యాప్లో అప్లోడ్ చేయాలి. అదే మండల అధ్యక్షునికి పంపిస్తే మండల అధ్యక్షుడు మీకు పెట్టేస్తాడు.